क्षण भी है तू, तू ही समय भी है।
ఇవాళ సీలింగ్ లిమిట్ తీసేసేయాలని పోయినసారి మనం అందరం కూర్చున్నప్పుడు మాట్లాడుకున్నాం. మనం మళ్ళీ ఢిల్లీ పోయినప్పుడు కామర్స్ మినిస్టర్తో మాట్లాడితే పెమ్మసాని గారికి ఆ పని అప్పచెప్పినాక పెమ్మసాని నేను ఇద్దరం కూడా యశ్వంత్ గారిని పిలిచి మాట్లాడి ఖచ్చితంగా మళ్ళీ ఇది చేయాలంటే మళ్ళీ ఏదో లీగల్గా ప్రాబ్లం వస్తుందంటే స్మాల్ పెనాల్టీ పెట్టి, లీగల్గా ప్రాబ్లం లేకుండా స్మాల్ పెనాల్టీ పెట్టి చేయమని చెప్పాం. ఎక్కువ పెనాల్టీ లేకుండా కూడా చేయమని అదే స్మాల్ పెనాల్టీ వేసి ఆ కొనుగోలుకి సీలింగ్ తీయడం జరిగింది. అది మీకు ఇవాళ 74 కోట్లు టొబాకో రైతులకి మళ్ళీ రేట్ రావడం జరిగింది. అలాగే నేను అప్పుడు చెప్పాను, రైతులకి కంపల్సరీ మేము అండగా ఉంటానని చెప్పాను. నా ఆ మాట నిలబెట్టుకుంటా పనులు ముందుకు వెళ్తున్నామని కూడా మీకు తెలుపుతున్నాను.
सृष्टि भी तू, तू ही प्रलय भी है।